BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పోలీసు వారు చాట్ బాట్ 9440900004 మరియు పోర్టల్ ద్వారా రికవరీ చేసిన ఫోన్లపై ప్రకటనలు. ఈరోజు 12వ దశలో భాగంగా సుమారు 50 లక్షల రూపాయల విలువ గల 250 మొబైల్ ఫోన్లను చాట్ బాట్ ద్వారా రికవరీ చేసి బాధితులకు అందజేసిన చిత్తూరు ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా 12వసారి 250 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందజేయడం సంతోషంగా ఉందన్నారు. సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న వారి మొబైల్స్ నుంచి చిత్తూరు జిల్లా క్రైమ్ ఇన్స్పెక్టర్ శ్రీ ఉమామహేశ్వరరావు గారితో పాటు చాట్బాట్ సిబ్బందికి శ్రీ బాపూజీ రఘురామన్ల ఆధ్వర్యంలో మొబైల్ ఫోన్లను రికవరీ చేశారని తెలిపారు. ప్రజలకు మంచి సేవలు చేసేందుకు చాట్బాట్ బృందం మొబైల్ ట్రాకింగ్పై బాగా పనిచేస్తున్నారన్నారు. మిస్ అయిన వెంటనే వాట్సాప్ నెంబర్కు హాయ్ లేదా హెల్ప్ అని మెసేజ్ పంపాలని జిల్లా ఎస్పీ గారు చిత్తూరు జిల్లా ప్రజలను కోరారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం సర్వీసు అయిన వెబ్సైట్ ద్వారా కూడా ఫిర్యాదు చేయవచ్చని తెలియజేశారు.
రికవరీ చేయడము అండ్ ఏదైతే సరే CEIR అనే పోర్టల్ ఉందో అందులో నమోదు చేసిన కంప్లైంట్స్, అదే కాకుండా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన చాట్ బాట్ ఉన్న నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్, వీటన్నిటిని కూడా తీసుకొని రెగ్యులర్గా మనం మొబైల్స్ రికవరీ చేస్తున్నాము. ఇప్పటి వరకు మొత్తం 12 దశల్లో 3791 మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి మొత్తం విలువ సుమారుగా 7 కోట్ల 92 లక్షల వరకు ఉంటుంది. అండ్ 12వ దశలో భాగంగా 250 మొబైల్స్, వీటి ధర 50 లక్షల వరకు ఉంటుంది. సో ఎవరైనా సరే మీ మొబైల్స్ కనుక పోగొట్టుకున్నట్లయితే ఇమీడియట్గా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ ఈ chat bot Chittoor chat bot phone number కానీ లేదా CEIR అని సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఉంది, దానిలో కానీ వెంటనే నమోదు చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గర వస్తుంది. దానికి తగినట్లు మేము వెంటనే వాటినన్నింటినీ కూడా మా టీంకి ఇచ్చేసేసి ఎక్కడెక్కడ ఈ థెఫ్ట్ అయిన మొబైల్స్ కానీ లేకపోతే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ వీటన్నిటిని కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీటిని రికవరీ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి రీఇన్స్టేట్ చేయడం జరుగుతుంది. Thank you. అంటే చిత్తూరు జిల్లా వాసులు బయట పోగొట్టుకున్నవి కానీ బయట వాళ్ళు వచ్చి చిత్తూరు జిల్లాలో పోగొట్టుకున్నవి కానీ యావరేజ్గా మనకి సుమారుగా నెలకే 300 దాకా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వీటిని రెగ్యులర్గా అంటే మనం 300 రికవరీ చేస్తున్నాము, 300 350 వరకు కూడా పోతున్నాయి. సో ఒకటి, వాళ్ళు ఎవరైతే సరే బాధితులు ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి పోగొట్టుకోకుండా చూడటము. ఇవి పోగొట్టుకున్నవి రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పోగొట్టుకోవడం, లేకపోతే బైక్ మీద వెళ్ళేటప్పుడు పడిపోవడం, లేదంటే ఎవరైనా థెఫ్ట్ చేయడము అన్ని రకాలుగా జరుగుతుంది. కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆల్మోస్ట్ సెల్ ఫోన్ ఉంటుంది, అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ పోగొట్టుకునేది తగ్గుతుంది. బట్ ఇంతకుముందు కనీసం ఒక విధానం అనేది ఉండేది కాదు, స్టేషన్కి వెళ్ళేసి FIR అడగడము ఇలా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతకంటే ఫ్రీగా మనం వెసులుబాటు కల్పించాం కాబట్టి ఎక్కువగా నమోదవుతున్నాయి. అందరికీ కూడా ఆల్మోస్ట్ వీటి గురించి తెలిసి వచ్చింది.
ఏం చేస్తున్నారండి? పొలంలో.
Next Babu Thanikachalam Vinayaka.